Good morning friends, welcome back to our channel. ఈరోజు డైలీ జాబ్ అప్డేట్లో భాగంగా అప్డేట్ విషయానికి వచ్చేపాటికి కాకినాడ కో-ఆపరేటివ్ టౌన్ బ్యాంక్ లిమిటెడ్ నుంచి అయితేనండి ప్రజెంట్ మనకు ఒక అద్భుతమైన జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఈ నోటిఫికేషన్లో భాగంగా క్లర్క్ కమ్ క్యాషియర్కి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో అవైతే భర్తీ చేయనున్నారండి. సో టూ ఇయర్స్ అనేది ప్రొబేషన్ పీరియడ్ ఉంటుందండి. సో ప్రొబేషన్ పీరియడ్లో కూడా శాలరీ ఇస్తారు. ఆ తర్వాత బేసిక్ పే కింద, I mean permanent pay scale కింద అయితే శాలరీ అనేది ఇవ్వనున్నారండి. కాబట్టి ఇటువంటి ఉద్యోగాలు పడినప్పుడు అండి ఎటువంటి ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడానండి వీడియోని పూర్తిగా చూసి ఆన్లైన్లో అప్లై చేసి ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. బట్ ఈ ఉద్యోగాలు ఎటువంటి రికమెండేషన్లు ఉండవండి. ఒక రిటన్ టెస్ట్ ద్వారా అయితే మనకి ఉద్యోగాన్ని భర్తీ చేయనున్నారు. కాబట్టి అర్హత అవకాశం ఉన్న వాళ్ళంటే డిగ్రీ క్వాలిఫికేషన్తో అయితే ఈ నోటిఫికేషన్ భర్తీ చేస్తున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి అండి. ఇంకా డైరెక్ట్గా మనం ఆలస్యం చేయకుండా నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే the Kakinada cooperative town bank limited నుంచి అయితే ఈ నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా అయితే రిలీజ్ అయిందండి. దీనిలో భాగంగా ప్రజెంట్ మనకి క్లర్క్ కమ్ క్యాషియర్ పోస్టులు అయితే భర్తీ చేయనున్నారు. ఏజ్ విషయానికి వచ్చేపాటికి ముప్పై నాలుగు సంవత్సరాల లోపు ఉన్నట్టు వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. బట్ ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేపాటికి బీసీ క్యాండిడేట్స్కి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారండి. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేపాటికి గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చండి. మినిమం సిక్స్టీ పర్సెంటేజ్తో గనక మీరు గ్రాడ్యుయేట్ కనుక కంప్లీట్ చేస్తుంటే, అంటే ఎనీ డిగ్రీ చేస్తుంటే అప్లై చేసుకోవచ్చు. లేదు బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించినటువంటి ఫైనాన్షియల్లో కానీ బ్యాంకింగ్ కానీ చేస్తుంటే మీరు ఫిఫ్టీ పర్సెంటేజ్ పాస్ అయి ఉంటే సరిపోతుందండి. అదేవిధంగా తెలుగు ఇంగ్లీష్ సంబంధించిన నాలెడ్జ్ అనేది మీకు మస్ట్ అండ్ షుడ్గా వచ్చి ఉండాలండి. సో ప్రొబేషన్ పీరియడ్ అనేది ట్వంటీ ఫోర్ మంత్స్ అండి, అంటే రెండు సంవత్సరాలు అనమాట. మొదటి సంవత్సరం పదిహేను వేల రూపాయలు, రెండవ సంవత్సరం పద్దెనిమిది వేల రూపాయలు. ఆ తరువాత బ్యాంక్ స్టాఫ్ సర్వీస్ కండిషన్స్ కింద పే స్కేల్ అనేది ఇవ్వనున్నారండి. సో ఈ విధంగా చూసుకుంటే మంచి పే స్కేల్ అని వస్తుంది. సో ఇది అండర్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్నా కానండి, సో బట్ ఇది సొసైటీ అలాంటి బ్యాంకులకు సంబంధించిందేనండి. బట్ శాలరీ అనేది కూడా గవర్నమెంట్ సెక్టర్కి ఏ విధంగా అయితే వస్తుందో దరిదాపులు ఆ దగ్గరగానే ఉంటుంది. ఆ ఫెసిలిటీస్ కూడా ఉంటాయండి. అదేవిధంగా ఫీ విషయానికి వచ్చేపాటికండి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. బీసీ ఓసీ క్యాండిడేట్స్కి అయితే ఐదు వందల రూపాయల ఫీ అయితే ఉంటుందండి. సెలక్షన్ ప్రాసెస్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదండి, ఒక రిటర్న్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. అదేవిధంగా పోస్ట్కి ఎంతమంది అప్లై చేశారో దాన్ని బట్టి, అంటే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ బట్టి ఒక ఇంటర్వ్యూ కూడా, అంటే బేసిక్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఉద్యోగాలు అయితే ఇవ్వనున్నారండి. సో దీనికి సంబంధించిన Official website కానీ నోటిఫికేషన్ link కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. అందులోకి మీరు వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే అప్లై చేయండి. గుర్తుపెట్టుకోండి, ఈ ఉద్యోగానికి ఆన్లైన్లో అప్లై చేయాలి. ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు మీరు మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి ఏదైతే ఇస్తారో ప్రతి అప్డేట్ దానికే వస్తుందండి. సో ఫీ కూడా మనం ఆన్లైన్లో పే చేయవలసి అయితే ఉంటుంది. సో అవసరమైతే passport size photo, signature, certificates కూడా అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుందండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని యొక్క అప్లై చేసే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. Thank you.